Today we are going to discuss about ఇప్పటి వరకు TET ఎయిట్ టైమ్స్ నిర్వహించారు. వాటికి సంబంధించిన candidate I D and hall ticket number ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్ అండ్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసిన లింకును క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కనిపించే సెలెక్ట్ నోటిఫికేషన్పై క్లిక్ చేయగానే జూలై టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని TET నోటిఫికేషన్స్ కనబడతాయి. అందులో మీకు కావలసిన నోటిఫికేషన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కనిపించే క్యాండిడేట్ నేముపై క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క పేరును టెన్త్ క్లాసులో ఎలా ఉందో అలా రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క date of birth, that is date, month, year వేసి గెట్ డీటెయిల్స్పై క్లిక్ చేయగానే మీ యొక్క క్యాండిడేట్ ఐడి నెంబర్, మీ యొక్క hall ticket number, date of birth మీ పేరుతో కనిపిస్తుంది.